Hello, welcome back to my channel sujathavenkat. నేను మీ సుజీ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నారో ప్లీజ్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి నా డైలీ మార్నింగ్ రొటీన్ అండి. అంటే ఎర్లీ మార్నింగ్ 6 to 8:30 అనమాట. ఈ 2.5 అవర్స్ నేను చాలా అంటే చాలా బిజీగా ఉంటాను. ఎందుకంటే మా పిల్లల్ని స్కూల్కి రెడీ చేయించాలి కదా. సో దానికోసం అని చెప్పేసి ఈరోజు వ్లాగ్లో మా పిల్లలకి టిఫిన్ బాక్స్లోకి నేనేం టిఫిన్ ప్రిపేర్ చేశాను అండ్ లంచ్ బాక్స్లోకి ఏం లంచ్ ప్రిపేర్ చేశానని చెప్పేసి ఈ వ్లాగ్ ఉంటుందండి. సో ప్లీజ్ ఈ వీడియోని మీరు ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, చూసి సపోర్ట్ చేయండి. అదేంటో నాకు తెలియదు కానీ సండే వచ్చిందంటే చాలండి, నాకు ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి 4 o'clockకి నాకు మెలకువ వచ్చేస్తుంది అనమాట. అదే వీక్ డేస్లో వచ్చేసరికి నేను అలారం పెట్టుకొని లేవాలన్నా కూడా నాకు చాలా కష్టంగా ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉందని చెప్పేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మోస్ట్లీ నేనైతే రోజు అలారం పెట్టుకునే లేస్తానండి. ఒకవేళ నేను అలారం పెట్టుకోవడం మర్చిపోయానా ఇంకా అంతే సంగతులు, ఆ రోజు పిల్లలు స్కూల్ డుమ్మా కొట్టినట్టే అనమాట. ఓకే, ఇదంతా ఎందుకు కానీ మనం ముందు మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఈరోజు 6కి అయితే లేచాను కదా ఎర్లీ మార్నింగ్. ఇంకా అలా లేచిన తర్వాత రాత్రి తోముకున్న అంట్లు అవన్నీ కూడా ఉన్నాయండి. సో అవన్నీ కూడా నేను ముందు సర్దేసుకున్నాను అనమాట. సర్దిన తర్వాత ఈ గ్యాస్ అంతా కూడా ఒకసారి తుడిచేసుకున్నాను. తుడిచేసుకున్న తర్వాత అప్పుడు గుర్తొచ్చింది ఈరోజు ఏం చేయాలో వంటలోకి అని చెప్పేసి గుర్తొచ్చిందనమాట. ఇంకా తర్వాత పిల్లలు ఎప్పటి నుంచో కూడా lemon rice అడుగుతున్నారు, లంచ్ బాక్స్లోకి lemon rice చేయమ్మా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇంకా సరే అని చెప్పేసి దానికోసం అని చెప్పేసి ఇక్కడ బియ్యం అయితే కడిగేసి గ్యాస్ మీద అయితే పెట్టానండి. మీలో ఎంతమందికి lemon rice ఇష్టము, ఎంతమందికి చింతపండు పులిహోర ఇష్టం అని చెప్పేసి నాకు చెప్పండి. నాకైతే lemon rice అయితే చాలా అంటే చాలా ఇష్టం అండి. నేను డైలీ పెట్టినా కూడా తింటాను అనమాట, అంత ఇష్టం అనమాట. నా ఇష్టమే నా పిల్లలకు కూడా వచ్చింది. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు పులిహోర, lemon rice. ఇంకా ఇదే వీడియోలో lemon rice కూడా ఎలా చేయాలని చెప్పేసి కూడా మీకు చెప్తాను. lemon rice ఏముందమ్మా అందరికీ తెలుసు కదా, అదేం పెద్ద గొప్ప అని చెప్పేసి మీరు అనుకుంటారేమో. నా స్టైల్లో నేను చేస్తానండి. ప్లీజ్ మీకు నచ్చితే మీరు చూడండి, లేకపోతే మీరు స్కిప్ చేసేయండి, ప్రాబ్లం లేదు. ఇక్కడ గ్యాస్ మీద ఒక పొయ్యి మీద lemon rice కోసం అని చెప్పేసి రైస్ అయితే పెట్టేస్తాను కదా. ఇంకొక పొయ్యి మీద అయితే నేను టిఫిన్ కోసం అని చెప్పేసి నేను చట్నీ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తాను అనమాట. పల్లీల చట్నీ ప్రిపేర్ చేస్తానండి. ఇక్కడ ఒక బాండి అయితే పెట్టుకున్నాను. ఆ బాండిలో కొంచెం అంత నూనె వేసి ఇంకా దాంట్లో ఆ నూనె అంతా కొంచెం కాగిన తర్వాత ఫస్ట్ పల్లీలు, పచ్చిమిర్చి ఈ రెండు కూడా వేసేసి వేపించాలన్నమాట. సో వేయించిన తర్వాత దాంట్లోకి కొంచెం పుట్నాల పప్పు అంటే శనగపప్పు ఉంటుంది కదా, సో ఆ శనగపప్పు కూడా వేసేసి కాసేపు అట్లా వేయించాలి.
ఇలా వేయించిన తర్వాత వాటిని కాసేపు చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టుకోవాలండి. అలాగే వేడివేడిగా మిక్సీ జార్లో వేస్తే మిక్సీ జార్లు అనేవి పాడైపోతాయి అన్నమాట. ఇంకా వాటిని కాసేపు అట్లా పక్కన పెట్టేసి అవి చల్లారే లోపు నాకు ఇక్కడ కొన్ని అయితే అంట్లు ఉన్నాయండి షింక్లో. ఆ అంట్లు అయితే నేను తోమేసుకుంటున్నాను. ఇట్లా నేను అంట్లు తోమే టైంలోనే నాకు ఇక్కడ అన్నం కూడా పొంగొచ్చేసిందండి. అంటే అన్నం కూడా అవడానికి దగ్గరకు వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ అన్నం కూడా అయిపోతుంది lemon rice చేయడానికి. ఇంకా ఇక్కడైతే నేను చట్నీ వేయడానికి అయితే నేను మిక్సీ అయితే రెడీ చేస్తున్నానండి. ఇంక ఇక్కడ చూడండి మా బాబు వస్తాడు. ఇంకా మీ ఫాలోవర్స్ అందరికీ కూడా నేను కూడా హాయ్ చెప్తానమ్మా అని చెప్పేసి మా బాబు వచ్చేసి హాయ్ చెప్తున్నాడు అనమాట. ఇక్కడైతే నేను చట్నీ వేసేస్తున్నానండి మిక్సీలో. ఇంకా ఇక్కడైతే మా పిల్లల గురించి చెప్పాలంటే మా పిల్లలిద్దరికీ కూడా కెమెరా కాన్షియస్ ఎక్కువ ఉందండి. నేను ఎక్కడైనా కెమెరా ఆన్ చేశానంటే చాలు వాళ్ళు ఎలాగైనా వచ్చేసి దూరిపోయి వాళ్ళు ఎలాగైనా కనిపించాలి కెమెరాలో అన్నట్టు వచ్చేస్తారనమాట. వాళ్ళకంతా కెమెరా కాన్షియస్ ఉంది. ఇక్కడ మా బాబు వచ్చేసి చూపిస్తున్నాడండి. మా బాబు నోటి నిండా కూడా ఏంటంటే వేడి పొక్కులాగా వచ్చినాయి అనమాట. అయితే నేను చెప్తున్నాను ఇట్లా నోటి నిండా వేడి పొక్కులు వచ్చినాయి అంటే అవి మజ్జిగ పెరుగు తినకపోతేనే వస్తాయి. సో నీకైతే పెరుగు మజ్జిగ అలవాటు లేవు కదా, సో నీకు అలాగే వచ్చేస్తాయి అని చెప్పేసి నేను చెప్తున్నానండి. మా బాబుకి కనీసం పెరుగు స్మెల్ చూసినా కూడా అసలు పడదండి, వామిటింగ్ చేసేసుకుంటాడు. అసలు మజ్జిగ అయితే అసలు చెప్పనవసరం లేదు. ఇలా అయితే ఎలాగండి, కష్టం కదా. మనము మన ఫుడ్ ఎంత మంచి ఫుడ్ తీసుకుంటున్నా కూడా పెరుగు కానీ బటర్ మిల్క్ కానీ తీసుకోవాలండి. ఎందుకంటే వీటిల్లో కాల్షియం లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మన బాడీకి చాలా మంచిది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా వాళ్ళు తప్పనిసరి అవి అలవాటు చేసుకోవాలి, ఇక తప్పదు. ఇంకా అన్నమైతే అయిపోయింది కదా. ఇంక ఇక్కడైతే నేను lemon rice అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా మనం ఇందాక వండి పెట్టుకున్న అన్నం అయితే ఒక బేషన్లోకి అయితే తీసుకోవాలండి. ఆ బేషన్లోకి తీసుకున్న తర్వాత లెమన్స్ ఉన్నాయి కదా, సో ఆ లెమన్స్ అయితే కట్ చేసేసి ఇట్లా మంచిగా అన్నంలోకి అయితే పిండేసారనమాట. ఇట్లా లెమన్ పిండేసిన తర్వాత మీకు తగినంత, మీరు ఎంతైతే సాల్ట్ తింటారో అంత మీరు సాల్ట్ వేసుకోండి. మీకు తగినంత, మీకు టేస్ట్ తగ్గంత మీరు సాల్ట్ వేసుకోండి. లెమను సాల్ట్ అంతా వేసిన తర్వాత ఈ అన్నం కూడా కింద నుంచి పైదాకా మొత్తం కలిసేటట్టు కలపాలండి. ఇక్కడ చూసారా నేను చేత్తోనే కలుపుతున్నాను. అన్నం ఎంత వేడిగా ఉన్నా కూడా నాకు చేత్తో కలిపితేనే నాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. గరిటెతో అయితే నాకు ఎందుకో తొందరగా కలిసినట్టు అనిపించదు. ఇంకా ఉఫ్ ఉఫ్ ఊదుకుంటానైనా సరే నేను చేత్తోనే కలుపుతానండి. ఇంక ఇక్కడైతే పులిహోరలోకి పోపు అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా గ్యాస్ మీద బాండీ అయితే పెట్టుకుని ఆ బాండీలో నూనె అయితే వేసుకోవాలండి. ఆ నూనె కాగిన తర్వాత ఆవాలనేది వేసుకోవాలన్నమాట. ఆవాలు వేసుకున్న తర్వాత జీలకర్ర ఆప్షనల్ అండి, జీలకర్ర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ప్రాబ్లం లేదు. ఇంకా ఆవాలైతే వేసుకున్న తర్వాత 4 ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి అయితే వేసి వేయించుకోవాలండి. ఇట్లా వేయించిన తర్వాత కొన్ని పల్లీలు ఉంటాయి కదా, వేరుశనగ గుళ్ళు. సో ఇంకా ఆ వేరుశనగ గుళ్ళు కూడా వేసేసి వేయించాలన్నమాట. అట్లా వేరుశనగ గుళ్ళు వేయించే టైంలో నాకు ఆ పచ్చిమిర్చి అనేది పేలి నా చేయి మీద పడిందండి. భలే మంట పుట్టిందండి కాసేపు. మా ఆడవాళ్ళకి కామనే కదండి, వంటింట్లో వంట చేస్తే ఎక్కడ పడితే అక్కడ కాల్చుకోవడము, మళ్ళీ అవి మానిపోవడము, ఒక చిన్నపాటి యుద్ధమే చేస్తాంలేండి వంటగదిలో మేమైతే. ఇంకా చివరగా ఈ కరివేపాకు అయితే పోపులో అయితే వేసేసి వేయించేస్తున్నాను. ఇంకా వేయించేసిన తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. మనం అన్నానికి సరిపడంత పసుపు అయితే యాడ్ చేసుకొని దాన్ని కూడా ఒకసారి అట్లా తిప్పేసేసి పోపు అయితే వేయించాలండి. పోపు అట్లా వేయించి ఒక నిమిషం తర్వాత వేయించిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసేయాలి.
ఇంకా ఆ పోపు అయితే అన్నంలో అయితే కలిపేసేయండి. చాలా జాగ్రత్తగా కలపాలండి, ఎందుకంటే కాలుతూ ఉంటుంది కదా, చాలా జాగ్రత్తగా కలపాలన్నమాట. నాకైతే ఆల్రెడీ కాలింది కూడా బాండి. నాకు ఎంత కాలినా కూడా నేను ఆ చేత్తోనే కలుపుతానండి, అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. ఆ రోజు పులిహోర కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా యమ్మీ యమ్మీగా ఉందన్నమాట. ఇంకా ఆ రోజు లంచ్ బాక్స్లోకి అయితే lemon rice అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా టిఫిన్ సంగతికి వస్తే పొంగనాలండి.
ఈ ponganalu ఎంతమందికి తెలుసు? ఈ ponganalu చూస్తే మా love story గుర్తొస్తుందండి. ఏంటంటే అది మేము లవ్ చేసుకునే టైంలో రోజులు ఏంటంటే ఒకరోజు ఈవినింగ్ స్నాక్స్ తిందామని చెప్పేసి ఊరికే సరదాగా అట్లా తిరుగుతున్నాం అనమాట. అయితే మా హస్బెండ్కి ఇంతకు ముందే ఐడియా ఉండే ఉంటుంది, ponganalu అంటే ఏంటి అని చెప్పేసి ఐడియా ఉండే ఉంటుంది. బట్ నాకు తినిపిద్దాం అన్నట్టు తీసుకెళ్లారనమాట. నేను ఫస్ట్ టైం అండి అప్పుడే నేను చూడడం, ponganalu అనే టిఫిన్ ఒకటి ఉంటుంది అని చెప్పేసి కూడా నేను అప్పుడే చూడడం అనమాట. ఇంకా అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత చూసి భలే ఉన్నాయండి, రౌండ్ రౌండ్గా బాల్ లాగా భలే ఉన్నాయి, భలే అనిపించినాయి అనమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా అప్పుడే నేను ఫస్ట్ టైం చూడడము, తినడము అనమాట. ఇంక ఇప్పటివరకు కూడా లేదు మా ఇంట్లో ఈవెన్ ponganalu సెట్ ఇప్పుడు ఇంతవరకు కూడా లేదండి. రీసెంట్గా మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట. ఇంకా తీసుకొచ్చాక ఇది సెకండ్ టైం అనమాట నేను చేయడము, అంతే. మా పిల్లలు కూడా ఫస్ట్ టైం అండి ఎక్స్పీరియన్స్ చేయడము. మా పిల్లల ఫేవరెట్ అయిపోయింది అనమాట ponganalu టిఫిన్ అనేది.
ఈ ponganalu ఏ పిండితో వేస్తారని చెప్పేసి మీరు అనుకోవచ్చు కదా, అయితే దోసపిండేనండి. మీరు ఆల్రెడీ ఇంట్లో దోసపిండి పట్టేసి ఉంచుతారు కదా, సో ఆ పిండి సరిపోద్దండి. మీకు ఓన్లీ ఇంట్లో ఆ ponganalu సెట్ ఉంటే చాలండి. ఈ పిండితో దోశలైనా వేసుకోవచ్చు, ఆ పొంగనాలన్నా వేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఈ కొంచెం పిండి అయితే తీసుకొని దాంట్లోకి ఆనియన్ అయితే కట్ చేసేసి కొంచెం అయితే వాటర్ అయితే కలిపేసేసి ఈ ponganalu సెట్ అయితే ఉంటుంది కదా, అదైతే గ్యాస్ మీద పెట్టేసి కొంచెం అయితే వేడవ్వాలండి. ఈ వేడైన తర్వాత ఆయిల్ ఉంటుంది చూసారా, ఆయిల్ అయితే వేయాలన్నమాట. నూనె వేడైన తర్వాత దాంట్లోకి కొంచెం అంత పిండి తీసుకొని మొత్తం వేసేయాలన్నమాట. సెట్ మొత్తం వేసేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి మూత అయితే పెట్టేసేసి ఒక్క 5 మినిట్స్ అయితే ఒకవైపు కాల్చుకోవాలండి. మనం దోశ అయితే ఎట్లయితే వేస్తామో ఒకవైపు కాల్చి మళ్ళీ తర్వాత ఇంకొక వైపు ఎట్లయితే కాలుస్తామో అట్లాగే ఫస్ట్ అయితే ఒకవైపు అయితే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని కాల్చుకోవాలన్నమాట.
ఒకవైపు కాల్చుకున్న తర్వాత మూత తీసేసి ఫోక్ స్పూన్ ఉంటుంది కదా, ఆ ఫోక్తో రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలండి. ఇక్కడ చూసారా, ఫస్ట్ వైపు కొంచెం రెడ్గా అయింది చూసారా, అట్లా అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలన్నమాట. అప్పుడే చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇంకా ఇక్కడ మా బాబు లంచ్ బాక్స్లోకి అయితే నేను పులిహోర అయితే కట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ponganalu అయితే అయిపోయినాయి కదా, ఇంకా మా బాబు కోసం అని చెప్పేసి నేను ఇంకా ప్లేట్లు అయితే పెడుతున్నాను. ఇంకా పిల్లలకి స్నాక్స్ బెల్ కూడా ఉంటుంది కదండి, ఇంకా స్నాక్స్ కోసం అని చెప్పేసి ఇక్కడ మ్యాంగో అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇదండి ఈరోజు నా daily morning routine vlog అనమాట. 6 to 8:30 2.5 hours అండి. ఈ 2.5 అవర్స్ నేను చేసే పనిని మీకు ఒక 10 మినిట్స్లోనే చూపించాను అనమాట. నేను ఎంత కష్టపడ్డానో నా కష్టం మీరు అర్థం చేసుకోండి, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ కనుక నాకుంటే ఇంకా ఇంతకన్నా మంచి మంచి వీడియోస్ అనేవి మీ ముందుకు తీసుకొస్తాను నేను. Thank you so much అండి. అలాగే మీ సపోర్ట్ ఉండాలి నాకు. Thank you so much to all.
దేవులు ఓయ్, ఎలా ఉంది టిఫిన్?
బాగుంది. బాగుంది.
బాగుందా? చాలా బాగుందా?
చాలా బాగుంది.
చాలా బాగుందా? Okay, thank you. ఎట్లా ఫస్ట్ టైం కదా నువ్వు ponganalu తినడం, ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్ నీది? బాగుందా? బాగానే ఉన్నాయా? సరే.